నా సబ్స్క్రైబర్లందరికీ స్వాగతము, ఘన స్వాగతము.
ఏంటండి
నా పేరు విద్యాసాగర్ బెహరా అండి.
మీ పాదయాత్ర ఎక్కడి నుంచి ఎక్కడికి మొదలు పెడుతున్నారు?
మేము వైజాగ్ నుంచి తిరుమల బై కాలినడకన వెళ్ళాము. నలభై రెండు రోజులు పట్టిందండి మాకు.
మొక్కుబడి ఏంటి? ఏంటి అనుకున్నారు మనసులో కోరిక? ఆ కోరిక నెరవేరిందా లేదా?
మొక్కుబడి అయితే ఏమీ లేదు, ఒకరోజు అనుకున్నాం వెళ్దామని. ఇది చెప్పాలంటే ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి అనుకుంటున్న కోరిక. నాతో నా మిత్రుడు మూర్తి గారు కూడా ఒకసారి అన్నారు వెళ్దామని. ఆయన అనుకున్నారట, అవకాశం రాలేదు. ఒక సరదాగా ఒక రోజు అనుకుంటుంటే అయితే వెళ్దామని చెప్పి అనుకున్నాం. జనవరిలో డిసైడ్ చేసుకున్నాం. మార్చి ఆరో తారీఖున బయలుదేరదామని చెప్పి ముహూర్తం పెట్టించుకొని బయలుదేరాం. ఈలోపు వైజాగ్లో ఒక ఏడు వెంకటేశ్వర టెంపుల్ని దర్శించుకుందామని చెప్పి ఆ దర్శనం చేసుకున్నాం. అంతకుముందు సింహాచలం కూడా కాలినడకన వెళ్ళి దర్శించుకొని ఈ యాత్ర ప్రారంభించాం.
అయితే మా సబ్స్క్రైబర్లకు మీరు చెప్పండి, ఈ యాత్ర వల్ల మీరు ఏంటి అనుభూతి పొందారు? అలాగే మీ యొక్క జర్నీ అనేది ఉదయం ఎన్ని గంటలకు మొదలు పెట్టేవారు, ఎన్ని గంటలకు సాయంత్రం ముగించేవారు, రాత్రిపూట ఎక్కడ ఉండేవారు?
రాత్రిపూట చాలా గుడుల్లో మేము ఉండేవాళ్ళం. ఆ తర్వాత ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనే మొదటి నినాదం. అలాగే ఇప్పుడు కాకపోతే మరి ఇంకెప్పుడు చేయలేం అనే ఉద్దేశంతోనే స్టార్ట్ చేసాం. సహాయపడ్డారు, వాళ్ళందరికీ మేము రుణపడి ఉంటాం. అలాగే మాకు అనకాపల్లి దాటిన తర్వాత ఒక పెద్ద ఆయన, మీరు నడుచుకొని వెళ్తున్నారు, మీకు గ్రూప్లో జాయిన్ చేస్తానని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేశారు. వాట్సాప్ గ్రూప్లో మా నెంబర్ ఇంక్లూడ్ చేశారు. వాళ్ళు ఇంచుమించు సామర్లకోట నుంచి తిరుపతి ఎండింగ్ వరకు చాలా చక్కని సహాయ సహకారాలు అందించారు. వాళ్ళు ఏంటంటే అజాత శత్రువులు, చెప్పాలంటే అపరిచితులు, వాళ్ళు ఎవరో మాకు తెలీదు,
కాకపోతే తెలియకపోయినా సరే మీ యొక్క యాత్ర నన్ను అభిమానిస్తూ మీకైతే సాయం చేయడానికి అయితే ముందుకు వచ్చారు.
వాళ్ళు ముందుకు వచ్చారు. నిజంగా వాళ్ళకి వాళ్ళు ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళరట, ఇలాగ వెళ్ళిన వాళ్ళకి మాత్రమే సాయం చేస్తుంటారు. గ్రూప్ ఆ గ్రూప్ మెయిన్ ఐదుగురు ఆరుగురు ఉంటారు, బట్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఏడు వందల మంది ఉంటారు. వీళ్ళందరూ మా పాదయాత్రికులే, వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందిస్తారు. మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం అన్నీ వాళ్ళే ఏర్పాటు చేస్తారు.
అంటే వాళ్ళకు ముందుగా తెలిస్తే
ముందుగా తెలిస్తే చాలు, గ్రూప్లో పెడితే మేము పలానా దగ్గర ఉన్నామని తెలిస్తే చాలు, వాళ్ళు వెంటనే ఇదవుతారు. ఆ తర్వాత వాళ్ళే ఫాలోఅప్ చేసుకుంటారు, ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, ఎంత దూరంలో ఉన్నారు, పలానా దగ్గరికి వెళ్ళండి, అక్కడ చెట్టు ఉంటుంది, లేకపోతే పొట్టు ఉంటుంది, అక్కడ గుడి ఉంటుంది, లేకపోతే ఒక రావి చెట్టు ఉంటుంది, అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, మీకు ఫుడ్ వస్తుంది, మీకు ఫుడ్ ఏం కావాలి, రాత్రి టిఫిన్ చేస్తారు, భోజనం చేస్తారు, ఇవన్నీ అడిగేవారు. బస దొరికిందా లేదా అక్కడ. అలాగే మేము తిరుగుతున్నప్పుడు చాలా ఆనందం అనిపించింది. రకరకాల మత మతాలతో సంబంధం లేదు, చాలామంది చాలా విధాలుగా సహాయపడ్డారు. ఒక ఇద్దరు ముగ్గురు అభిమానులు అయితే, అభిమానులు కాదు, దైవం దేవుడి మీద ఉన్న భక్తి ఏంటో తెలీదు, కాళ్ళకి నమస్కారాలు కూడా చేసుకున్నారు. అది మాకు కొంచెం బాధ అనిపించింది, సిగ్గు అనిపించింది అసలు.
ఓ తప్పేమీ లేదండి, పెద్దవాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్తుంటే ప్రతి ఒక్కరు కూడా మనుషులు వెళ్ళినా సరే దేవుడితో సమానంగా చూస్తారు. అందుకే కదా మీకు అంతగా ఈ యొక్క సహకారాలన్నీ అందించారు. నెక్స్ట్ ఏంటంటే మీరు ఇది మొదటిసారా, ఇంతకు ముందు ఎప్పుడైనా బయలుదేరారా?
ఇదే మొదటిసారి అండి.
అంటే వెళ్ళినప్పుడు ఏమైనా భయపడ్డారా, లేకపోతే దేవుడి మీద భారం వేసుకొని బయలుదేరారా?
భయం అయితే ఏం లేదు. ఎప్పుడైనా నా రాత్రిపూట కొంచెం భయం అనిపించితే చాలు, వెంటనే ఓం నమో నారాయణ అనుకుంటే ఒక వెంటనే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కనబడేది. అదే ధైర్యం మాకు.
అంతేనండి.
మేము చెప్పాలంటే మేము నూట యాభై విగ్రహాల వరకు చూస్తుంటాం ఆంజనేయ స్వామి విగ్రహాలు, అద్భుతమైన విగ్రహాలు. అవి చూసేసరికి ఒక కొండని ధైర్యం అది వచ్చేది.
రాత్రిపూటే కొన్ని ఏరియాలో పడుకుంటప్పుడు కొంచెం ఇబ్బంది పడేవారు.
సర్పాలు లేదు, వెళ్తున్నప్పుడే, పడుకునేటప్పుడు ఏ ఇబ్బంది లేదు. దోమలు అవన్నీ కామన్ అనుకోండి, అవి పెద్ద లెక్కలోకి రావు.
అంటే కొన్ని ఏరియాలు అడవి అడవిలా ఉండడం, చెట్లు పుట్టలతోటి అలాంటి మధ్యలో ఎక్కడైనా గడిపారా?
లేదు, నివాస ప్రాంతాలే.
అన్ని నివాస ప్రాంతాలే, అంటే ఇల్లు ఉండే ప్లేస్లే.
లాస్ట్ రెండు రోజులు మాత్రం మాకు ఉదయం టిఫిన్ తప్పితే మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా దొరకలేదు. ఈ ఈ వాట్సాప్ గ్రూప్ వాళ్ళు కూడా చెప్పారు, మీకు దొరకవు, జాగ్రత్తగా ఉండండి, ఏం దొరికితే అవి తినండి, పళ్ళు కాయలు ఏవో పట్టుకెళ్ళిపోండి అని కూడా చెప్పారు. అలాగే మేము జాగ్రత్త పడి గ్లూకోజు అది చేయగలం. అలాగే రోజుకి నాలుగు మజ్జిగ ప్యాకెట్లు ప్రతి ఒక్కరు తాగేవాళ్ళం. అలాగే వాటర్ బాటిల్స్ ఎనిమిది వాటర్ బాటిల్ తాగేవాళ్ళం, డి డిహైడ్రేషన్ రాకుండాని. ఓఆర్ఎస్లు తాగేవాళ్ళం, ప్యాకెట్లు కలుపుకొని తాగేవాళ్ళం.
ఇప్పుడు మీతో పాటు ఇంకొక ఆయన వచ్చానంటున్నారు, అతను కొంచెం ఆరోగ్యం బాగోలేదు అంటున్నారు.
ఆయన వయసు అరవై ఐదు ఏళ్ళండి. ఆయన
మరి ఆ వయసులో ఆ ప్రయాణం చేయడం అన్నది ఆ భగవంతుడే ఆయన తీసుకెళ్ళాడండి. అలాగే ఆయన తొందరగా కోలుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ ఉద్దేశం ఏంటండి?
ఆయన లేకపోతే నేను వెళ్ళలేకపోదునేమో. నాకు ఆయన తోడు, ఆయన నాకు కొత్త, ఆయనకి నేను తోడు, నాకు ఆయన తోడు.
అంటే ఆయన మీకు ఒక సపోర్ట్ అనమాట. అంతేలేండి, ఏదైనా ఒక కార్యక్రమం చేసామంటే మన పక్కన ఇంకొకరు ఉంటే ఆటోమేటిక్గా మనకనేది కొంచెం ధైర్యం అనేది వస్తుంది.
అలాగే ఇంకోళ్ళు ఉంటే ధైర్యం వస్తుంది.
సో చాలా బాగుంది మీరు చేసిన కార్యక్రమం, నాకైతే చాలా బాగా నచ్చిందండి.
ఆ తర్వాత అరవై ఐదేళ్ళు ఆయనకి షుగరు బీపీ ఉన్నాయి. నెల్లూరు దగ్గర వచ్చేసరికి ఆయన కాలు మీద పుండు వచ్చేసింది, కా పాదం మీద. దానికి కట్ చేయించి డ్రెస్సింగ్ అని చేయించి నాలుగు రోజులు నెల్లూరులో ఉండిపోయాం. ఆయన రెస్ట్ గురించి చికిత్స చేయించి నాలుగు రోజులు అక్కడ ఉండిపోయి రెస్ట్లో చేసుకొని ఆ తర్వాత బయలుదేరాం.
అంటే అక్కడే ప్రథమ చికిత్స చేయించుకున్నారు అనమాట.
అయినా సరే ఆయన బెక్కుతూ మాతో వచ్చారు.
అంటే ఏదైనా సరే తిరుపతి చేరుకోవాలి అంతే ఆయన, అంతే సంకల్పం ఆయన ఉన్న మనసులో.
సంకల్పం అంతే, ఓన్లీ అది గట్టి సంకల్పం అది. ఆ సంకల్పంతో బయలుదేరి ఆయన కూడా ఆ సంకల్పంతో ముందుకు వచ్చారు మొత్తాన్ని.
ఆరోగ్యరీత్యా పక్కన పెట్టి తిరుపతి వెళ్ళిపోవాలి అంతే ఆయన.
అంతే.
Okay sir.
అక్కడ కూడా దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగింది. కాకపోతే దర్శనానికి యాభై గంటలు పట్టింది మాకు.
అంటే మీరు ప్రత్యేకంగా ఇలా నడుచుకొని వచ్చామని మీరు ఏమైనా తిరుపతి తిరుపతి దేవస్థానం వాళ్ళకి ఏమైనా మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పారా?
లేదు, చేయలేదండి. అంటే ప్రత్యేకంగా చేయలేదు, మేము వాళ్ళకి చేయలేదు, వాళ్ళు మాకు చేయలేదు.
అంటే ప్రత్యేక ఏర్పాట్లు అయితే మీకు ఏమీ చేయలేదు. అదే మీరు ఏంటంటే మీరు వాళ్ళకి చెప్పలేదు మీరు నడుచుకొని వచ్చినట్టుగా.
కారణం మేము చెప్పకపోవడానికి కారణం ఏంటంటే మా ఏజ్ రీత్యా మేము చెప్పలేదు. వెంటనే ఏంటంటే బీపీ ఉందనో షుగర్ ఉందనో వాళ్ళు వద్దంటారు.
అది సఫలీకృతం అవ్వదు, వెళ్ళలేము అని చెప్పి ఉద్దేశంతో మేము వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయలేదు. అసలు చెప్పాలి మెయిన్ కారణం అది.
అంటే వెళ్ళినప్పుడే ఈ దేవాలయాలన్నీ చూసుకు వెళ్ళిపోయి చూసుకున్నారు, వచ్చినప్పుడు డైరెక్ట్గా తిరుమల నుంచి వైజాగ్ చేరుకున్నారు.
దారిలో అన్నీ చూసుకుని వెళ్ళిపోయాం. ఇక్కడి నుంచి అన్నవరం వెళ్ళాము. అన్నవరం తర్వాత కుక్కుటేశ్వర స్వామి, దత్తపీఠము, ఆ తర్వాత చిన్న తిరుపతి, విజయ విజయవాడ దుర్గాలమ్మ దేవి దుర్గాదేవి, నా ఏంటది మంగళగిరి పానకాల స్వామి, పెద్ద కాకాని ఈశ్వర ఈశ్వరుని కోవిల చాలా పెద్దది, నెల్లూరు అయ్యప్ప స్వామి టెంపుల్, నెల్లూరు రంగనాథ స్వామి టెంపుల్లోని పడుకోవడం నిజంగా చాలా ఆనందదాయక ఆనందం అనిపించింది.
విజయ విజయవాడ దుర్గాదేవి.
అక్కడ ఇద్దరు రాత్రి బస చేసాం, చాలా ఆనందం అనిపించింది. ఇదండి సంగతి.
Thank you sir.
Tirupati నుంచి విశాఖపట్నం చేరుకున్న సందర్భంగా ఈరోజు విద్యాసాగర్ గారు బల్లిగిరి వెంకటేశ్వర స్వామి దర్శనమైతే చేసుకోవడానికి అల్లిపురం వెంకటేశ్వర మెట్ట దగ్గరికి రావడం అయితే జరిగింది. ఈ వచ్చిన సందర్భంలో అతనితో ఒక చిన్న ఇంటర్వ్యూ అనేది తీసుకున్నాను. అంటే ప్రయాణం అన్నది ఏ విధంగా జరిగింది, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే.
గోవింద
గోవిందా.
ఓం కృష్ణావతారం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
ఇంతవరకు శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూసిన వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నా.